Good afternoon, welcome to mid day news. తెలంగాణలో స్థానిక ఎన్నికల సమరం మొదలైంది. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం అధికారులు విడుదల చేశారు. అక్టోబర్ తొమ్మిదిన స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ముప్పై ఒకటి జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉండనున్నాయి. ఇక మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ తొమ్మిదిన తొలి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ నోటిఫికేషన్ రానుంది. అక్టోబర్ పదమూడున రెండో విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉండనున్నాయి. నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు ఉండనున్నట్లు అధికారులు తెలిపారు. అక్టోబర్ పదిహేడున తొలి విడత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్, అక్టోబర్ ఇరవై ఒకటిన రెండో విడత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్, అక్టోబర్ ఇరవై ఐదున మూడో విడత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు, ఎనిమిది తేదీల్లో పంచాయతీ ఎన్నికలు ఉండనున్నాయి. పోలింగ్ రోజునే పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఉండనున్నాయి. తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది.
ప్రారంభమవుతుంది. తొమ్మిది అంటే మనం అందరం పండగలు చేసుకున్న తర్వాత తొమ్మిదవ రోజు గురువారము ఉదయము ఎలక్షన్ నోటీసు అన్నది తొమ్మిదవ తేదీ నుంచి మొదలవుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్స్ వేయవచ్చును. అయితే ఇది దఫాల వారీగా ఉన్నాయి కాబట్టి మొదట ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ స్థానాలకు, పిదప గ్రామ పంచాయతీలు అలాగే వార్డు స్థానాలకు ఉన్నటువంటి వేకెన్సీస్కి ఈ ఎన్నికలు అనేవి నిర్వహింపబడతాయి. సో వాస్తవంగా ఇవి రెండు ఫేజులు, అవి మూడు ఫేజులు కలుపుకుంటే ఐదు దఫాలుగా ఈ ఎలక్షన్ ఉంటుంది. ఒక్కొక్క ఫేజు పదిహేను రోజుల్లో ముగుస్తుంది. అనగా తొమ్మిదవ రోజున నామినేషన్కి ఎలక్షన్ నోటీస్ ఇచ్చింది. మీకు డేట్ ఆఫ్ పోలు ఇరవై మూడుగా చూడవచ్చును. అదేవిధంగా పదమూడవ తేదీ సెకండ్ ఫేజ్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు ఏదైతే ఉందో వాటికి డేట్ ఆఫ్ పోల్ ఇరవై ఏడుగా చూసుకోవచ్చును. గ్రామ పంచాయతీలకు వచ్చేస్తే ఫస్ట్ ఫేజు సెవెంటీన్త్ ఫ్రైడే రోజున మొదలు పెడితే వారికి డేట్ ఆఫ్ పోలు ముప్పై ఒకటవ తేదీ. అదే రోజున మీకు అందరికీ తెలుసు రిజల్ట్స్ కూడా డిక్లేర్ అవుతాయి, ప్రారంభమవుతుంది. తొమ్మిది అంటే మనం అందరం పండగలు చేసుకున్న తర్వాత తొమ్మిదవ రోజు.
రైట్, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, మొత్తానికి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో మూడు పార్టీలు కూడా ఎలా ముందుకు వెళ్ళబోతున్నాయి, ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
Thank you Deepika. Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. ముఖ్యంగా జడ్పీటీసీ అదేవిధంగా ఎంపీటీసీలకు సంబంధించి ముప్పై ఒక్క జిల్లాల్లో ఐదు వందల అరవై ఐదు మండలాల్లో రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి అంశంలో మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఒకవైపు అధికార పార్టీ, అదేవిధంగా BRS పార్టీతో పాటు బీజేపీ పార్టీలు కూడా రంగం సిద్ధం చేసుకున్నాయి. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల ఎజెండాగానే ఈ మూడు పార్టీలు కూడా అనేక సమావేశాలు నిర్వహిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధమైనటువంటి ప్రణాళికలను అమలు చేయాలనే దానిపైన ప్రధానంగా ఇప్పటికే అనేక సమావేశాలు నిర్వహించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత Congress ఇచ్చినటువంటి హామీల్ని ఏం అమలు చేసింది, Congress వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి చేశామన్న దానిపైన ప్రధానంగా ఫోకస్ చేస్తూ ప్రజల్లోకి వెళ్ళాలనేటటువంటి నిర్ణయంలో Congress పార్టీ ఉంది. దాంతోపాటు మరొకవైపు గత BRS ప్రభుత్వ హయాంలో జరిపించలేనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే మేము ఎన్నికలని నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ని అమలు చేస్తూ మేము స్థానిక సంస్థల ఎన్నికలకి వచ్చామంటూ కూడా ప్రజలకు వెళ్లేందుకు Congress పార్టీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరొకవైపు BRS పార్టీ కూడా అదే కోవలోకి ముఖ్యంగా BRS పార్టీ ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలన్నింటిని కూడా ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్ళేందుకు BRS పార్టీ సిద్ధమవుతుంటే, మరొకవైపు కాషాయ పార్టీ బీజేపీ పార్టీ ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా ఇప్పటికే ప్రధానంగా ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకంగా ఎనిమిది మంది తొమ్మిది మంది సభ్యులతో కూడుకున్నటువంటి ఒక కమిటీని వేశారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయి వర్క్షాప్ను కూడా నిర్వహించారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ Congress ని, అదేవిధంగా BRS ని ఏ విధంగా ఢీకొట్టాలి, అదేవిధంగా వీళ్ళ వైఫల్యాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏ విధంగా కుంటుపడిపోయాయి, ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలని జరిపించాలంటూ కూడా ముందు నుంచి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ వస్తుంది. ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అభివృద్ధిలో సింహభాగం కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్ణయించకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. దీంతో ఆ గ్రామ పంచాయతీలన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయి దీనికి ప్రధాన కారణం BRS, Congress పార్టీ అనే అనే అంశాన్ని కోట్ చేస్తూ ప్రజలకి వివరించడంతో పాటు అదేవిధంగా Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వైఫల్యాలు ఏంటి, వీటిని అన్నింటిని కూడా ప్రజలకు వివరించడంతో పాటు మోడీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలందరినీ కూడా కలిసి ఓట్లు అడగాలంటే అనేటటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. ఇప్పటికే ఆ దిశగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంటామంటూ కూడా బీసీ బీజేపీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల నగారా మోగడంతో ఎన్నికల కోడ్ కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పటి నుంచే ఆ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ప్రచారానికి దిగేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాలి.
నాగేంద్ర.